Hello అండి, నేను అపూర్వాని. నా బ్రాండ్ పేరు న్యారా ప్రొడక్ట్స్. సో రాబోయేది శ్రావణ మాసం కాబట్టి మేము కొన్ని return gifts మీకు తాంబూలాలు ఇవ్వడానికి అలాగా చూపిస్తాము. ఇప్పుడు ఇది ఒక చిన్న బ్యాగ్ అమ్మవారి కళ్ళతో చేసాము మేము జూట్లో. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మాదే అండి. ఇదంతా దీంట్లో మీరు బ్లౌజ్ పీస్, ఫ్రూట్, పసుపు కుంకుమ అన్నీ పెట్టి ఇవ్వచ్చు. ఇది jute bag అండి, జూట్ పోట్లీ. దీంట్లో కూడా మీకు ఒక ఫ్రూట్, ఒక బ్లౌజ్ పీస్, తాంబూలం ఆకు, ఇంకా పసుపు కుంకుమ అన్నీ పడతాయి. పసుపు కుంకుమ పెట్టడానికి కూడా మా దగ్గర ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయండి, కుండపల్లివి. ఇది ఇలా ఓపెన్ అవుతుంది. దీంట్లో మీరు పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి మా బ్యాగ్లో ఏదైనా బ్యాగ్లో పెట్టి గిఫ్ట్ ఇవ్వచ్చు. ఇది ఒక పేర్, ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ పెట్టచ్చు. ఇది అమ్మవారి రూపంలో ఒక బుట్ట బొమ్మ అండి. దీనికి కూడా ఇక్కడ పసుపు కుంకుమ అన్నీ పెట్టచ్చు. సో మీరు ఇచ్చేటప్పుడు ఒక అమ్మవారి రూపం ఇస్తే కూడా ఎంత బాగుంటుందో అలాగా ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చి మా దగ్గర కాటన్ బ్యాగ్స్ ఉన్నాయండి. కాటన్ బ్యాగ్స్లో కూడా మీరు తాంబూలం ఏది కావాలంటే అది పెట్టచ్చు. దీంట్లో అన్ని సైజులు పడతాయి. దీని మీద మేము స్పెషల్గా పిచ్వాయి ప్రింట్ వేయించాము. ఎందుకంటే ఈ మధ్య ఆవు దూడ చాలా ఆస్పిషియస్ అంటారు కాబట్టి మేము ఆ ప్రింట్ వేయించాము. ఏ పూజ కన్నా, వరలక్ష్మి వ్రతానికన్నా, మీకు రాబోయే ముత్తైదులకి అందరికీ మీరు దీంట్లో గిఫ్ట్ పెట్టి ఇవ్వచ్చు. అండ్ ఇంకొక స్పెషల్ ప్రోడక్ట్ మేము చేసేది ఈ ట్రే. ఈ ట్రే ఏంటంటే మీరు రెండు వైపులా వాడచ్చు. అండ్ ఇది ట్రే ఎలా అవుతుందంటే మీరు ఇక్కడ పట్టుకుని ఈ రెండు తాళ్ళు గుంజి ఇక్కడ కట్టేసుకుంటే ఇది ట్రే తయారవుతుంది. మీరు దీంట్లో తాంబూలాలు అన్నీ పెట్టి వాడచ్చు. ఇది ట్రావెలింగ్కి తీసుకెళ్ళడానికి దానికి కూడా కంఫర్టబుల్ ఉంటుంది. సో మీరు ఎవరికైనా ఇచ్చేటప్పుడు వాళ్ళు లాంగ్ టైం దాకా యూస్ చేయగలుగుతారు దీన్ని. పూజకు వచ్చే వాళ్ళు కొంతమంది తాంబూలం ఇచ్చే వాళ్ళు తాంబూలం ఇస్తారు, కొంతమంది చీరలు కూడా పెడతారు. చీరలు పెట్టే వాళ్ళకి చీరలు ప్యాక్ చేసి ఇవ్వడానికి ఇది చాలా మంచి ఐటమ్, శారీ బ్యాగ్. దీంట్లో కింద నెట్ పెట్టాము, దీంతో శారీ కనిపిస్తుంది. సిల్క్ శారీస్ పెట్టినా పాడవదు, ఎయిర్ వస్తూ ఉంటుంది. సో మీకు ఎప్పటికీ మీ శారీస్ చాలా మంచిగా ఫర్ అ లాంగ్ టైం ఉండిపోతాయి. ఇవి రా సిల్క్ పోట్లీలు అండి. వీటిలో కూడా మీరు తాంబూలాలు పెట్టివ్వచ్చు. ఇవి మంచిగా కనిపించడానికి మేము దీని మీద కోలం డిజైన్ వేసాము, ప్రింట్ చేయించాము. సో మీకు ఏ కలర్ కావాలంటే మీరు బల్క్లో తీసుకుంటే మేము కస్టమైజ్ కూడా చేస్తాము. దీని మీద ప్రింట్ కస్టమైజ్ చేయాలన్నా ఏ ప్రింట్ అయినా కస్టమైజ్ చేయగలుగుతాము. తాంబూలాల బ్యాగ్లే కాకుండా మేము టోట్ బ్యాగ్లు అలాంటివి కూడా చేస్తాము. ఇది క్యాన్వాస్ మెటీరియల్, ప్రింటెడ్ క్యాన్వాస్. ఇది మేము కొంచెం ఫంకీ డిజైన్స్ రావాలని దీంట్లో అన్ని ఇండియన్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ప్లేస్డ్ ఉన్నాయి. సో ఇది మేము కస్టమైజ్ ప్రింట్ చేయించుకుని బట్ట తెప్పించుకున్నాము అండ్ దాని తర్వాత స్టిచ్చింగ్ చేసాము. బ్యాగ్ వేసుకుంటే ఇలా ఉంటుంది. మీరు దీంట్లో టిఫిన్ క్యారీ చేయొచ్చు, ల్యాప్టాప్ క్యారీ చేయొచ్చు, ఏదైనా క్యారీ చేయొచ్చు. మీరు ఆఫీస్కి తీసుకెళ్ళచ్చు, కాలేజెస్కి తీసుకెళ్ళచ్చు. So it is a multi essential bag, ఎక్కడైనా యూస్ చేయొచ్చు. సో ఇది ఇండియన్ థీమ్ని బట్టి చేసాము. సో దీని మీద ప్రింట్ వచ్చి ఎలిఫెంట్స్ ఉన్నాయి, బుద్ధ ఉంది, పైనాపిల్ ఉంది, ఒక ఫోర్ట్ ఉంది. సో అలాగా అన్నీ కంబైన్ చేసి డిజైన్ చేయించాము మేమే స్పెషల్గా. ఇది one of our special products అండి. ఇది మీకు హైదరాబాద్లో ఎవరూ ఎక్కడా చేయట్లేదు, మేము ఒకరిమే ఇది తయారు చేసేది. ఇది ఒక మెమరీ బ్లాంకెట్. మెమరీ బ్లాంకెట్ ఎలాగంటే ఇది పిల్లల బట్టల్లోంచి చేసిన బ్లాంకెట్. పిల్లల బట్టల్లోంచి చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తాము. వాళ్ళ బట్టల సైజ్ని బట్టి ఎలాంటి డిజైన్ చేయాలో దాన్ని బట్టి పీసెస్ కట్ చేసి దాన్ని జాయిన్ చేసి ఈ బ్లాంకెట్ తయారు చేస్తాము. మీ చైల్డ్ పేరు ఏది అయితే అది మేము యాడ్ చేయొచ్చు దాంట్లో. అండ్ దీంట్లో వేరే సైజెస్ వస్తాయి. మా దగ్గర 3 సైజెస్ ఉన్నాయి. న్యూ బోర్న్ సైజ్ వచ్చి 2.5 by 3.5 feet, toddler size వచ్చి 3.5 by 4.5 feet and adult size వచ్చి 4 by 6 feet. ఇది చేసేటప్పుడు మేము చాలా కేర్ఫుల్గా చేస్తామండి, because ఇది పిల్లల బట్టలు మనం ప్రిజర్వ్ చేసుకుందాం అనుకున్నవి దాంట్లోంచి దాన్ని కాంపాక్ట్గా ఉంచుకోవడానికి ఇది చేస్తాం. ఇది మీరు యూజ్ కూడా చేయొచ్చు పిల్లల కోసము. సో మేము ఇలాంటి పౌచెస్ కూడా చేస్తాము ప్రింటెడ్ క్యాన్వాస్లో. ఇది పెన్సిల్ పౌచ్, స్టేషనరీ కోసము అలా యూజ్ చేసేది. దీని లోపల లైనింగ్ వస్తుంది అండ్ ఇది వేరియస్ కలర్స్లో వస్తాయి. సో ఇది చాలా బ్రైట్ కలర్స్లో, బ్రైట్ ప్రింట్స్లో చేస్తాం మేము. ఇది ఒక మల్టీ ఎసెన్షియల్ పౌచ్ అండి. ఇది కూడా క్యాన్వాస్లో చేసాము. దీంట్లో మీరు ఏమైనా పెట్టుకోవచ్చు, స్టేషనరీస్, టాయిలెటరీస్ are storage కోసం అని ఏమైనా పెట్టచ్చు, కార్డ్స్, మనీ, ఎనీథింగ్.
ఇది కూడా మేము కస్టమైజ్డ్ ప్రింట్ చేయించాము in different, like for the example దీంట్లో డిఫరెంట్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఎలిఫెంట్ ఉంది, పైనాపిల్ ఉంది. సేమ్ ఆ బ్యాగ్ లాగా కస్టమైజ్డ్ ప్రింట్ చేయించాము. ఇది కొంచెం ఫంకీ లుక్ రావడానికి క్రేన్వి ఫ్లెమింగో ప్రింట్ చేయించాము. అండ్ కలర్ కూడా అకార్డింగ్లీ యూస్ చేసాము, సో that పిల్లలు వాడచ్చు, పెద్దవాళ్ళు వాడచ్చు. చూసారు కదా మీరు మేము మా చేసిన ప్రోడక్ట్స్ ఆర్గానిక్ మెటీరియల్తో, ఇవన్నీ వెరీ ఈకో ఫ్రెండ్లీ మెటీరియల్తో చేసిన ప్రోడక్ట్స్. సో మీకు ఏ కస్టమైజేషన్ కావాలన్నా మేము చేయగలుగుతాము. To see more products you can visit our Instagram page nyara.products. Thank you.